హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఏ జన్మలో ఏ పాపం చేశారో ఉగాది తర్వాత నుండి ఈ రెండు రాశుల వారికి జాగ్రత్తగా ఉండాలి. ఏ చిన్న తప్పు చేసినా మీ జీవితం తలకిందులుగా అవుతుంది. ఉగాది తర్వాత నుండి ఈ రెండు రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ప్రాణాలు పోతాయి. మరి ఆ రెండు రాశుల వారు ఉగాది తర్వాత నుండి ఈ రెండు రాశుల వారు జరగబోయేది ఏమిటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఉగాది తర్వాత నుండి ఈ రెండు రాశుల వారు శుభ ఫలితాలను పొందడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే జంట అని అర్థం. ఉత్తరాయణము దక్షిణాయనము అనే జంటతో కూడిన సంవత్సరానికి ఉగము అనే పేరు. ఆదిగా ఉగాది జరుపుకుంటూ ఉంటాము. బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పౌర్ణమి నాడే సృష్టి ప్రారంభించాడని puranalu చెప్తూ ఉన్నాయి. తెలుగువారు సృష్టి అది ఉగాది పండుగ జరుపుకుంటూ ఉంటారు. ఉగాది రోజున ఉగాది పచ్చడి ఖచ్చితంగా తినాలి. దీనికి చాలా ప్రత్యేకత ఉంది. శరీరంలో వ్యాధులను ఉగాది పచ్చడి న్యాయం చేస్తుందని అందరూ ఆ బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లేచి స్నానాలు ఆచరించి ఆ తర్వాత పూజలు చేసుకొని ఉగాది పచ్చడి స్వీకరించిన తర్వాత గుడిలో పంచాంగం చెప్పుకోవాలి. గుడిలో పంచాంగం చెప్పడం అనేది మన తాతల కాలం నుండి వస్తున్న సాంప్రదాయం. అలాగే ఈరోజు అందరూ పంచాంగం శ్రవణం చేస్తారు. కొత్త సంవత్సరంలో ఏ రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుంటూ ఉంటారు. ఉగాది ఈ ఉగాది రోజు పంచాంగ శ్రవణం ఎందుకు చేయాలి అంటే ఉగాది రోజున వేప పచ్చడి ఎంతో ప్రాముఖ్యత, పంచాంగ శ్రవణం కూడా అంతే ప్రాముఖ్యత. పెద్దలు ప్రాచీన భారతీయుల కథ నేటి పంచాంగానికి పునాది అని చరిత్రకారుల విశ్లేషణ. మనకు తెలిసిన భౌగోళ శాస్త్రం ఆధారంగా ఏ గ్రహాలు ఏ రాశిలో సంచరి ఏ రాశిలోకి సంచరిస్తూ ఉన్నాయో లెక్క వేసి వాటి ప్రకారం ఫలితాలను అంచనా వేయటమే పంచాంగం. పంచాంగంలో తిథి, వారం, నక్షత్రం, యోగం, కారణములే ఐదు భాగాలుగా ఉంటాయి. అందుకనే దీనిని పంచాంగనే పేరు. తిథి ఈ విషయంలో జాగ్రత్త పడితే సంపద, వారం వల్ల ఆయుష్, నక్షత్రం వల్ల పాప పరిహారం, రోగం వల్ల ఆరోగ్యం, కరుణ వల్ల విజయం ప్రాప్తిస్తుందని అంటారు. పంచాంగం ప్రకారం వ్యవసాయానికి, వర్షానికి, రాజ్యానికి ఇలా ప్రతి విభాగానికి అధిపతి ఉంటాడు అని పిలుస్తూ ఉంటారని నాయకులు అని పిలుస్తూ ఉంటారు. వీరి సంచారం వల్ల జరగబోయే రోజుల్లో వ్యవసాయం ఎలా ఉంటుంది, దేశంలో పరిస్థితులు ఎలా ఉంటాయో ఊహిస్తారు. సంగతి అలా ఉంచితే ఇంకో మాసానికి అధిపతిగా ఉండే గ్రహం వల్ల కూడా అనుకూలంగా వ్యక్తిగత రాశి ఫలితాలు ప్రత్యేకంగా చెప్పేది ఒక మనిషి నక్షత్రం ప్రకారం అతని ఆదాయాలు, వ్యయాలు, రాజ్యపూజ, అవమానాలు లెక్క పెడతారు. దీనివల్ల మనుషులు ఆదాయాన్ని మించి ఖర్చు చేయకూడదని, అనువు కాని చోట అధికులమని అవమాన పాలు కాకూడదని జాగ్రత్తగా ఏర్పడుతుంది. కార్మికులకు పంచాంగం ఇది ఉపయోగం కా కాబట్టే సంవత్సరపు తొలి రోజున పంచాంగ శ్రవణం చేసి తీరాలంటారు పెద్దలు. పంచాంగ శ్రవణం కూడా విష్ణుమూర్తి ప్రసన్నం చేసుకోవడానికి సహాయపడుతుంది. పంచాంగం కర్మల నుంచి మనల్ని బయటపడేస్తుంది, సహాయపడుతుంది. ఉగాది నాడు మనం తినే స్వీట్లు, పచ్చడిలు ఆరు రుచులు మనోద్వేగాలను చెప్తారు. ఉగాది పచ్చడిలో చేదు, తీపి రుచులు, సంతోషాలను, బాధలను, దుఃఖాలను రెండింటి సమయ స్వీకరించాలని చెబుతూ ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురైనా మంచి ఫలితాల కోసం పోరాడే వాడే జీవితంలో మంచి విజయాన్ని సాధిస్తాడు. మన జీవితంలో వచ్చే ఆటు పోటులను చిటికెడు ఉప్పుగా స్వీకరించినప్పుడే ఆలోచనలు అటు ఇటుగా మళ్ళే అవకాశం ఉండదు. కాలానుగుణంగా గ్రహాలను తారుమారు మారుస్తూ ఉంటాయి. ద్వారా రాశి శుభాలు లేదా అశుభాలు యోగాలు ఏర్పడతాయి. ప్రతి గ్రహానికి మార్గదశ ఉంటుంది. జాతకంలో గ్రహాల స్థానాలను బట్టి మార్గదశ శుభ మరియు అశుభ మార్గదశ ఫలితాలను ఇస్తుంది. అయితే ఈ సంవత్సరం మే ఒకటవ తేదీన గురు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారటం జరుగుతుంది. తన కార్యుడైన గురువు వృషభ రాశిలోనికి మారడం వల్ల ఈ రెండు రాశుల వారికి తిప్పలు తప్పవు. ఎవరికి జాతకంలో గురు బలహీనంగా ఉంటాడో వారు బృహస్పతి మార్గదశ సమయంలో పలు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉగాది తరువాత అంటే మే ఒకటిన గురువు తన సంచారాన్ని వృషభ రాశిలో కొనసాగిస్తాడు. ఈ యొక్క మార్పు వల్ల కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు గోచరిస్తే కొన్ని రాశుల వారికి అశుభాలు ఫలితాలు అంటే కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు కలుగుతాయి. మరి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కష్టాలను అనుభవించే మొదటి రాశి తులారాశి. ఈ తులారాశి చిత్రా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన వారు తులారాశి వారికి చెందుతారు. అలాగే మీ పేరును మొదటి అక్షరము రా, రి, రు, రే, తో, తా, తి, తు, తే మీరు తులా రాశికి చెందినవారు అవుతారు. ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, ఖర్చు ఎనిమిదిగా ఉంటుంది. రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా ఉంది. ఎనిమిదవ స్థానంలో గురువు ఉన్నాడు. అష్టమి స్థానంలో ఉండడం అంత మంచిది కాదు. గురువు అష్టమి స్థానంలో ఉండటం వల్ల మీకు ఈ సంవత్సరం ఆర్థిక లాభాలు పెద్దగా కలగవు. ఆర్థిక పరంగా కొంత సంకటమైన పరిస్థితులు సంగోచరిస్తూ ఉంటాయి. అమ్మా నాన్న వలసిన ఆస్తులు అమ్మాలనుకుంటారు. ఆ ఆస్తులు కొనాలని చెయ్యరు. మారుతున్న సమాజ పరిస్థితుల మీద వ్యతిరేక ప్రభావాన్ని చూపిస్తారు. ఈ సంవత్సరం ప్రారంభం కొంతవరకు తులారాశి వారికి ఈ అగ్ని పరీక్షలాగా అగ్ని పరీక్షలాగానే ఉంటుంది. పిల్లలకు చదువుల కోసం, ఇంటి అవసరాల కోసం, శుభకార్యాల కోసం అప్పులు చేస్తారు. ఏ సంవత్సరంలో మీకు ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖర్చులను నియంత్రించుకుంటే సరిపోతుంది. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ విషయాల్లో కొద్దిగా ప్రతికూలత ఫలితాలు ఏర్పడతాయి. అయినప్పటికీ తులారాశి వారు ఈ సంవత్సరంలో దిగువ చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీ రాశిలో ఆరవ స్థానంలో రాహు బ్రహ్మాండంగా యోగిస్తూ ఉన్నాడు. ఆరవ స్థానంలో రాహువు ఉన్నప్పుడు గురువు ఎనిమిదవ స్థానంలో ఉన్న పెద్ద నష్టాలు ఏమీ జరగవు. ఆరవ స్థానంలో రాహువు ఉండడం వల్ల మీరు అంటే తులారాశి వారికి చెందిన వ్యక్తులు ఈ సంవత్సరంలో సమస్యలను సులువుగా ఎదురిస్తారు. ఖర్చులను నియంత్రించుకుంటే ప్రయత్నం చేయవలసి ఉంటుంది. అలాగే ఆరోగ్యంపై శ్రద్ధ కూడా వహించాలి. కుటుంబ సంఘంలో పరిస్థితులను ప్రతికూలంగా ఉన్న మన ధైర్యంతో ముందడుగు సాగాలి. తులారాశి వారికి ఈ సంవత్సరం గురు యొక్క అశుభ ఫలితాల నుండి బయటపడడానికి మే ఒకటవ తేదీన గురు గ్రహానికి సంబంధించిన పరిహారాలు చేయాలి. గురు గురువారం నాడు ఉపవాసం ఉండటం మంచిది. గురువారం విష్ణువును పూజించడం, అలాగే అరటి చెట్టుకు కూడా పూజ చేయాలి. గురువారం అరటి చెట్టును పూజ చేయడం వల్ల మంచి జరుగుతుంది. అలాగే మూడు గురువారాలు శివాలయంలో శివుడికి రుద్రాభిషేకం చేయించుకోవాలి. ఈ పరిహారాలు చేయటం వల్ల అష్టమ దోషాలను, గురు దోషం నుండి బయటపడగలుగుతారు. ఇక ఉగాది తర్వాత నుండి కష్టాలు ఎదుర్కోబోతున్న రెండవ రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి మూలా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములను ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటి పాదము యందు జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. అలాగే ఏ ఐ బ బి భూ ద బ డ బే తమ పేర్లకు మొదటి గల వారు మొదటి అక్షరాలు గల వారు ధనరాశికి చెందుతారు. ధనరాశి వారి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు పడుతుంది. గౌరవం ఏడు, అవమానం ఐదుగా ఉంది. గురువు ఆరవ స్థానంలో మే ఒకటి నుంచి సంచారం చేయనున్నాడు. గురువు ధనస్సు రాశిలోకి ఆరవ స్థానంలోకి సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా నష్టాలు కలుగుతాయి. వీటితో పాటు శత్రువుల వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి మే ఒకటి తర్వాత ధనస్సు రాశి వారు గురువార గురు బలం తగ్గటం వల్ల ఆరోగ్య సమస్యలను వస్తూ ఉంటాయి. వీటితో పాటు శత్రువుల వల్ల ఇబ్బందులు పెరుగుతూ ఉంటాయి. కొందరు వ్యక్తులు మీ శత్రువులుగా మారి ఇబ్బంది పెడుతూ ఉంటారు. అప్పుల పరంగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. గురు దోషంతో పాటు ధనస్సు రాశి వారికి రాహు దోషం కూడా ఉంది. రాహు ధనస్సు రాశిలో నాలుగవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఆరవ స్థానంలో గురు వ్యతిరేకంగా ఉన్నాడు. అలాగే నాలుగవ స్థానంలో రాహు వ్యతిరేకంగా ఉన్నాడు. దీనిని బట్టి చూసినట్లయితే ధనస్సు రాశి వారి మే ఒకటవ తేదీ నుండి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ధనస్సు రాశి వారిలో శని శని మూడవ స్థానంలో ఉన్నాడు. శని మూడవ స్థానంలో ఉండటం వల్ల మీకు ఈ సంవత్సరంలో కొన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. శని ప్రభావం వల్ల, గురు గ్రహాల వల్ల కలిగే ప్రతికూలత ఫలితాలు అనుకూలంగా మారుతాయి. అయితే ధనుస్సు రాశి వారు ఈ సంవత్సరంలో అంతా అంటే మే ఒకటవ తేదీ నుంచి వచ్చే సంవత్సరం వరకు కొన్ని పరిహారాలు ఖచ్చితంగా పాటించాలి. ధనస్సు రాశి వారు ఈ సంవత్సరంలో అంతా కూడా గురు నియమాలు పాటించాలి. అలాగే గురు గ్రహానికి చెందిన ఆదిదేవత అయినటువంటి ఈ శివుడికి పూజలు చేయాలి, శివుడికి అభిషేకాలు చేయించాలి. అలాగే రాహు గ్రహానికి ఆదిదేవత అయిన దుర్గాదేవిని అర్చనాలు చేయించాలి, కుంకుమార్చన చేయించాలి. మీకు అంతా రాహు గురు గ్రహాల అనుకూలంగా ఉండవు కాబట్టి ధనస్సు రాశి వారు కొన్ని ఈ దానాలు చేయాలి. రాహు గురు గ్రహానికి పూజలు చేయించుకొని కొన్ని మినుములను, కొన్ని కందులను విడివిడిగా వస్త్రాలు కట్టి బ్రాహ్మణులకు దానం చేయాలి. ఇలా చేస్తే ఏడు ధనస్సు రాశి వారులకు మూడవ స్థానంలో ఉన్నాడు. మూడు శని స్థానంలో ఉండటం వల్ల మీకు ఈ సంవత్సరం కొన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. శని ప్రభావం వల్ల, గురు గ్రహాల వల్ల కలిగే ప్రతికూలత ఫలితాలు అనుకూలంగా మారుతాయి. అయితే ధనస్సు రాశి వారు ఈ సంవత్సరం అంతా అంటే మే ఒకటవ తేదీ నుంచి ఈ సంవత్సరం వరకు కొన్ని పరిహారాలు ఖచ్చితంగా పాటించాలి. ధనస్సు రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా గురు నియమాలను పాటించాలి. అలాగే గురు గ్రహానికి ఆదిదేవత అయినటువంటి శివుడికి పూజలు చేయాలి, శివుడికి అభిషేకాలు చేయాలి. అలాగే రాహు గ్రహానికి చెందిన దేవత అయిన దుర్గాదేవిని అర్చనలు చేయించాలి. ఈ సంవత్సరం అంతా మీకు కూడా రాహు గురు గ్రహాలు అనుకూలంగా ఉండవు కాబట్టి ధనుస్సు రాశి వారు కొన్ని దానాలు చేయాలి. రాహు గురు గ్రహానికి పూజలు చేయించి కొన్ని కొన్ని మినుములను, కొన్ని కందులను విడివిడి వస్త్రంలో కట్టి బ్రాహ్మణులకు దానం చేయాలి. ఇలా చేస్తే ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు గ్రహ స్థితులను అనుకూలంగా మారుస్తాయి. అలాగే విష్ణువు కూడా పూజించడం మరింత మరి తెలుసుకున్నారు కదా. ఉగాది తర్వాత నుండి అతి జాగ్రత్తగా ఉండవలసిన ఈ రెండు రాశుల వారు ఎవరు? మరి ఈ రెండు రాశులకు చెందిన వారు ఉగాది నుండి అంటే మే ఒకటవ తేదీ నుండి తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలు కూడా పాటించి శుభ ఫలితాలను పొందండి. పైన చెప్పుకున్న విధంగా ఈ రెండు రాశుల వారు సంవత్సరం ఈ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరంలో కొంచెం జాగ్రత్తగా ఉండి కొన్ని నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.